హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 మార్చి 14వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అదే రోజున హోలీ కూడా ఉందండి. రెండు కూడా ఒకటే రోజు వస్తున్నాయి. ఇప్పుడు మనం సంపూర్ణ చంద్రగ్రహణం రోజున తేదీ, సమయం, చంద్రగ్రహణాన్ని వీక్షించే దేశాల గురించి కూడా తెలుసుకుందాము. ఎక్కడెక్కడ గ్రహణం మనకైతే కనపడుతుంది అనేది తెలుసుకుందాము. అలాగే ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలండి. అది కూడా ఇప్పుడు మనం ఇందులో తెలుసుకుందాము, ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా. 2025 హోలీతో పాటు వచ్చే సంపూర్ణ చంద్రగ్రహణం మార్చి 14న అద్భుతమైన బ్లడ్ మూన్ను సృష్టిస్తుంది. మార్చి 14, 2025న ఒక అరుదైన ఖగోళ సంఘటన జరుగుతుంది. ఎందుకంటే హోలీ పండుగ, రంగురంగుల పండుగలతో సంపూర్ణ చంద్రగ్రహణం కూడా ఏకకాలంలో వస్తుంది. ఈ ప్రత్యేకమైన అమరిక అద్భుతమైన రక్త చంద్రుడిని తెలుస్తుంది. ఇక్కడ చంద్రుడు భూమి నీడగుండా వెళుతున్నప్పుడు ముదురు ఎరుపు రంగులోకి మారుతాడు. శీతాకాలపు చివరి పౌర్ణమి అయిన వార్మ్ మూన్ సమయంలో గ్రహణం సంభవిస్తుంది. ఇది కూడా సూక్ష్మచంద్ర గ్రహణం, అంటే చంద్రుడు సాధారణం కంటే కొంచెం చిన్నగానే కనిపిస్తాడు. చంద్రగ్రహణం తేదీ, సమయం, ఇంకా ఏ దేశాలలో కనిపిస్తాడో తెలుసుకుందాం. మార్చి 14, 2025న ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో కనిపిస్తుంది. ఈ మైక్రో మూన్ గ్రహణం దాదాపు 65 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఇది కనిపించే ప్రాంతాలలో ఉన్నవారికి ఇది ఒక ఆకర్షణీయమైన దృశ్యంగా మారుతుంది. ఈ క్రమంగా చంద్రుడు భూమి నుండి అత్యంత దూరంలో ఉన్నప్పుడు జరుగుతుంది. దీని వలన ఇతర పౌర్ణమి రోజులతో పోలిస్తే ఇది కొంచెం చిన్నగానే కనిపిస్తుందట. ఇది 2025లో జరిగే మొదటి చంద్రగ్రహణం మరియు దాని ముదురు ఎరుపు రంగు రాత్రి ఆకాశ సౌందర్యాన్ని మరింతగా పెంచుతుందట. దురదృష్టవశాత్తు భారతదేశంలో పగటిపూట సంభవించనున్నది. దేశంలోని ప్రజలు సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించలేకపోతున్నారు. ఉజ్జయినిలోని Shivaji observatory superintendent doctor Rajendra Prasad గుర్తు ప్రకారం ఈ గ్రహణం ప్రధానంగా ఉత్తర మరియు దక్షిణ అమెరికా, పశ్చిమ యూరప్ మరియు పశ్చిమ ఆఫ్రికా వంటి ప్రాంతాలలో కనిపిస్తుందట. ఇప్పుడు మనం చంద్రగ్రహణానికి సాక్ష్యంగా నిలిచే నగరాలు పూర్తిగా తెలుసుకుందాం. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీక్షించడానికి ఉత్తమ దేశాలు: ఉత్తర అమెరికా, New York, Chicago, Canada, Toronto, Vancouver, Montreal, Mexico, Mexico నగరం, గ్వాడలజారా వీటిల్లో కనిపిస్తుందంటండి. ఇకపోతే దక్షిణ అమెరికా సైడ్ అయితే Brazil, Rio de Janeiro, Sao Paulo, Argentina, Chile, Colombia దేశాలలో కనిపిస్తుంది. ఇకపోతే పశ్చిమ యూరప్లో Spain, Madrid, Portugal, France, Paris, మార్సిలియన్లో కనిపిస్తుంది. అలాగే పశ్చిమ ఆఫ్రికాలో ఘనా, నైజీరియాలో కూడా కనపడుతుందట. ఇంకా అట్లాంటిక్ మహాసముద్ర ప్రాంతంలో ఆస్ట్రేలియా, అంటార్కిటికా మరియు ఆసియాలోని కొన్ని ప్రాంతాలు వంటి ప్రపంచంలోని ఇతర ప్రాంతాలలో కూడా పాక్షిక గ్రహణం కనిపిస్తుందట. గ్రహణం సమయంలో చంద్రుడు ఎందుకు ఎర్రగా మారుతాడో తెలుసుకుందాం. సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో భూమి సూర్యుడు మరియు చంద్రుల మధ్య నేరుగా కదులుతూ చంద్రునిపై నీడను చూపుతుంది. బ్లడ్ మూన్ అని పిలువబడే ఎరుపు రంగు కాంతి భూమి యొక్క వాతావరణం తక్కువ నీలం మరియు ఆకుపచ్చ తరంగదైర్ఘ్యాలను సూర్యకాంతిని వెదజల్లుతుంది. దీని వలన ఎరుపు మరియు నారింజ కాంతి మాత్రమే చంద్రుడిని చేరుకుంటుందట. దీని ఫలితంగా చంద్రుడు సంపూర్ణంగా ఉన్నప్పుడు ముదురు ఎరుపు లేదా రాగి రంగులో కనిపిస్తాడట. భారతదేశంలో ఈ ఖగోళ ప్రదర్శనను మిస్ అవుతున్నప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఖగోళ ఔత్సుకతలను ఇది ఒక ముఖ్యమైన సంఘటనగా మిగిలిపోయింది. మార్చి 2025 హోలీ మరియు ఖగోళ శాస్త్ర ప్రియులకు ఇద్దరికీ ఒక ప్రత్యేక రోజుగా మారిపోనుంది. అంతేకాదండి, ఈ సంవత్సరం అంటే 2025 మొదటి గ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది కదా. చంద్రగ్రహణం మార్చి 14న హోలీ పండుగ రోజు అంతరిక్షంలో అరుదైన ఘటనగా ఆవిష్కరణం కాబోతుంది. దాదాపు 2 ఏళ్ల తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం రాబోతుందట. సుదీర్ఘ విరామం తర్వాత బ్లడ్ మూన్గా పిలిచే సంపూర్ణ చంద్రగ్రహణం మార్చి 14న ఏర్పడుతుందని తెలుసుకున్నాం కదా. సరిగ్గా హోలీ రోజునే ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది కదండి. ఇది చాలా విశేషమైందని జ్యోతిష్యులు చెబుతున్నారు. భూమి సూర్యుడికి చంద్రుడికి నేరుగా మధ్య ఉన్నప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుందట. దాని నీడ చంద్రునిపై పడుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలలో పాక్షిక సంపూర్ణ చంద్రగ్రహణంగా కనిపిస్తుందట. అంటే చంద్రుని కాల వ్యవధిని కక్షలో దాని స్థానం ఆధారంగా లెక్కిస్తారట. ఇలా రావడం అనేది ఒక ఖగోళ సంఘటనట.
ఈ సంపూర్ణ చంద్రగ్రహణ సమయం తెలుసుకుందామండి. మార్చి 14 ఉదయం 9:29కు ప్రారంభమయ్యి మార్చి 14 మధ్యాహ్నం 3:39కు ముగింపు. చంద్రగ్రహణం గరిష్ట స్థాయి సమయం 12:29కు. చంద్రగ్రహణం మొత్తం దశ ప్రారంభం 11:57 వరకు. చంద్రగ్రహణం మొత్తం దశ ముగింపు మధ్యాహ్నం 1:01 వరకు. సాధారణంగా చంద్రగ్రహణం వివిధ దేశాలలో దాదాపు 6 గంటల పాటు ఉంటుందట అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సాధారణంగా గ్రహణాల రోజు చంద్రుడు కాస్త పెద్దగా ఎప్పుడూ కనిపించే రంగులోనే కనిపిస్తాడట. కానీ బ్లడ్ మూన్ రోజున చంద్రుడు పూర్తిగా ఎర్రగా లేదా ఆరెంజ్ కలర్లో దర్శనమిస్తాడట. సూర్యుడి నుండి విడుదలయ్యే రెడ్ ఆరెంజ్ కిరణాలు భూమి వాతావరణం గుండా వెళ్ళి చంద్రుడిని ప్రకాశింపజేస్తాయట. దీనిని రేలీ స్కాటరింగ్ అని కూడా పిలుస్తారట. సంపూర్ణ చంద్రగ్రహణం సమయంలో భూమి నీడ చంద్రుడిని పూర్తిగా కప్పేయడంతో చంద్రుడు ఇలా ఎర్రగా లేక ఆరెంజ్ రంగులోకి మారుతాడని చెబుతున్నారు. ఇప్పుడు మనం ముఖ్యంగా అండి, ఇప్పుడు మనం గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు గ్రహణం సమయంలో వాళ్ళైతే చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒక స్త్రీ గర్భం దాల్చడం అనేది మహిళ జీవితంలో మరిచిపోలేని దశ. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీకి పునర్జన్మ లాంటిది. అంటే బిడ్డకు జన్మనిస్తూ మరోసారి పుడుతుంది మహిళ. అలాంటి అద్భుతమైన అవకాశాన్ని స్త్రీ మాత్రానికే ఇచ్చాడు ఆ భగవంతుడు. ఈ దశలో 9 నెలల పాటు శిశువును కడుపులో కంటికి రెప్పలా కాపాడుతుంది తల్లి. పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉండాలని ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటుంది తల్లి. ఈ 9 నెలలతో పాటు శిశువు ఆరోగ్యాన్ని కూడా ఎంతో కఠినతరంగా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఆధ్యాత్మికంగా గ్రహణ సమయంలో గర్భిణీలు పూర్తిగా ఇంట్లోనే ఉండాలట. వారు ఉండే గది తలుపులు, కిటికీలు మూసివేయాలి. గ్రహణం తర్వాత గర్భిణీ స్త్రీ తప్పకుండా తలస్నానం చేయాలని, పదునైన వస్తువులను ఉపయోగించకూడదని, ఆ సమయంలో తినడం లాంటివి, తాగడం లాంటివి ఏమీ చేయకూడదని అంటున్నారు. అంతేకాదు నిద్రపోవద్దని కూడా సూచనలు చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని వైజ్ఞానికవేత్తలు కొట్టి పారేస్తారు. ఇందులో ఎవరి వాదన వారిదండి, ఎవరి నమ్మకం వారివి. ఇదంతా తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే భూమిపై సూర్యచంద్రుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది సైన్స్ స్పష్టంగా చెబుతుంది.
చంద్రుని చక్రం 28 రోజులు. స్త్రీ సగటు ఋతుచక్రం ప్రతి 28 రోజులకు వస్తుంది. అటు పౌర్ణమి రోజున సముద్రం అలలు ఉవ్వెత్తున ఎగిసిపడతాయి. అలాగే మన శరీరం దాదాపు 70% నీటితోనే ఉంటుంది కాబట్టి మానవ శరీరంలోని నీరు కూడా చంద్రుడి ప్రభావానికి గురవుతుంది. మానవ ప్రవర్తనపై చంద్రుడి ప్రభావం గురించి అమెరికన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్స్ వాళ్ళు నిర్వహించిన అధ్యయనంలో పలు ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ఆ పరిశోధన ప్రకారం పౌర్ణమి రోజుల్లో హత్య, విచక్షణ రహితంగా వాహనాల్ని నడిపి ఇతరుల మరణానికి కారణమవడం, అవసరానికి కాకుండా హాబీగా మరొక రకంగా తప్పకుండా దొంగతనం చేసి తీరాలనే తపన, ఇతరుల మీద పగ తీర్చుకోవాలనే కోరిక మొదలైన ఎక్కువగా రికార్డయ్యాయి. ఆ రకమైన నేరాలు ఆ రోజుల్లో ఎక్కువగా జరిగాయట. మియామి యూనివర్సిటీకి చెందిన ఆర్నాల్డ్ లైబెర్ అనే మానసిక శాస్త్రవేత్త మియామిలో 15 సంవత్సరాలలో జరిగిన 1887 హత్యలకు పౌర్ణమి అమావాస్యలకు గల సంబంధాన్ని గురించి పరిశోధనలు చేశారు. పౌర్ణమి అమావాస్య రోజుల్లో మానవ దుర్ఘటనలు ఎక్కువగా, మిగతా రోజుల్లో తక్కువగా ఉన్నాయని గుర్తించారట. ఇకపోతే బ్లూహెర్ అనే జర్మన్ శాస్త్రవేత్త కూడా పరిశోధనలో నెలలో చంద్రుని భూమికి దూరంగా ఉన్న కాలంలో పరిమాణం తగ్గుతూ కనిపించే సమయంలో కన్నా చంద్రుని పరిమాణం పెరుగుతూ కనిపించే కాలం 10% అధికంగా స్త్రీలు గర్భం ధరించడం జరిగిందట. నెలలో చంద్రుని భూమికి దూరంగా ఉన్న కాలంలో కన్నా చంద్రుని పరిమాణ పెరుగుతూ కనిపించే కాలం గర్భం దాల్చినప్పుడు మగ సంతానం కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా పరిశోధనలు చెబుతున్నారు. ఇకపోతే చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు మన ప్రవర్తనతో పాటు రక్త ప్రసరణలో కూడా మార్పులు వస్తాయని కొన్ని అధ్యయనాలు వెల్లడించాయి. అయితే ఇవి క్లినికల్గా ఇప్పటి వరకు నిరూపితం కాలేదట. స్త్రీలు చంద్రునితో ఎక్కువగా ప్రభావితం అవుతారని, భావోద్వేగ సున్నితమైన స్వభావాలు చంద్రుని దశలలో మార్పులకు ప్రసిద్ధమవుతాయని కొన్ని అధ్యయనాలు పేర్కొన్నాయట. ఈ నేపథ్యంలో గర్భవతిగా ఉన్న మహిళలపై గ్రహణం తర్వాత వచ్చే కిరణాలు పడితే ఆమె బిడ్డకు హాని కలుగుతుందని భావిస్తారు. గ్రహణం సమయంలో గర్భిణి పని చేస్తే వైకల్యంతో బిడ్డలు పుడతారని, అతి నెలలోనే కిరణాలకు గురైతే చనిపోయే అవకాశం కూడా ఉందని చెబుతున్నారు. అయితే అయితే గతంలో వైకల్యాలను ముందే గ్రహించడానికి అల్ట్రాసౌండ్ లేదా స్కానింగ్ వంటి పరీక్షలు అందుబాటులో లేవు కాబట్టి గ్రహణం వల్లే అలా జరిగిందని అనుకునేవారట. ప్రస్తుతం అధునాతన అల్ట్రాసౌండ్లు, జన్యుశాస్త్రం అభివృద్ధితో ఇవన్నీ తప్పని నిరూపించబడ్డాయని చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ గ్రహణం గర్భిణీపై ప్రభావం చూపుతుందని, ఎందుకంటే వాతావరణంలో ఎంతో ఎంతో ప్రతికూల శక్తి అనేది ఉంటుంది. శాస్త్రీయంగా చెప్పాలంటే సూర్యుడి నుంచి వెలువడే రేడియో ధార్మికి కిరణాలు శరీర అవయవాలకు ఎంతో ప్రమాదకరం. కాబట్టి గర్భిణీలు గ్రహణం సమయంలో బయటకు వస్తే ఆ కిరణాలు వారిపై ప్రసరించి గర్భం లోపల బిడ్డకు ప్రమాదం ఏర్పడుతుందని పూర్వీకులు చెబుతున్నారు. అందువల్ల వారు ఆ సమయంలో ఇంటి నుంచి బయటకు రాకుండా ఉండటం ఉత్తమం. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్లాల్సి వస్తే గంధం, తులసి ఆకుల మిశ్రమాన్ని పూసుకోవాలని సూచిస్తున్నారు. ఎందుకంటే తులసి ఆకులతో శరీరం ఉష్ణోగ్రతకు సమతుల్యత ఉంటుందట. అందుకని బయట రావాల్సి వస్తే కానీ తులసి ఆకులు పూసుకొని రావాలట. ఇలా అయితే శాస్త్రజ్ఞులు అందరూ కూడా చెబుతున్నారు. మాకైతే ఏది ఏమైతే ఏముంది, నేనైతే మా ఇంట్లో అయితే నేను గర్భంగా ఉన్నప్పుడు మా అత్తయ్య కానీ అమ్మ కానీ నాకైతే అన్ని జాగ్రత్తలు తీసుకున్నారండి. గ్రహణం ఏర్పడే ఒక అరగంట గంట ముందరనే నన్ను తినమని చెప్పి, నీళ్ళు ఎన్ని కావాలో అన్ని నీళ్ళు తాగమని చెప్పి ఒక రూమ్లోకి అయితే పంపించేశారు. ఆ రూమ్లో ఎటువంటి సూర్యకిరణాలు కానీ రాకుండా మొత్తం కిటికీల దగ్గర అంతా కూడా ఒక క్లాత్ తీసుకొని, మందంగా ఉండే క్లాత్ తీసుకొని కప్పేశారనమాట. ఏ పని చేయకు, గమ్మునే కూర్చో గ్రహణం అయిపోయే వరకు అని చెప్పి అసలు టీవీ కూడా చూడనివ్వలేదు, ఏ పని చేయనిలేదు, తిననివ్వలేదు, నీళ్లు కూడా తాగనీయలేదనమాట. నేనైతే అంత జాగ్రత్తగా ఉన్నాను. ఇది ఏందిలే అనుకుని కొట్టి పారేస్తే మాత్రం పిల్లలు అంటే పుట్టబోయే పిల్లలకి వికలాంగులుగా పుడతారు అని చెప్పి అయితే మాకు భయం పెట్టయితే అలా చేశారనమాట. ఒక రకంగా అది నిజమే అనిపిస్తుంది. ఎవరి నమ్మకం వారిదండి. ఇది తెలుసుకున్న కొద్దీ నేనైతే ఇప్పుడు వీడియో చేశాను. ఎవరి నమ్మకం వారిది. ఈ కాలంలో అయితే ఇవన్నీ కొట్టి పారేస్తున్నారు. మీ నమ్మకం మీదండి, మీకు ఎలా చేయాలనిపిస్తే అలా చేయండి. కానీ పూర్వీకులు చెప్పినట్లు జాగ్రత్త పాటిస్తే అందరికీ మంచిదే కదండి, పుట్టబోయే పిల్లలకు కూడా మంచిది కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది వీడియో గురించి అనేది కామెంట్ చేయండి. గర్భిణీ స్త్రీలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పి కాదండి, మీరు మాత్రం మీ పిల్లల కోసం మీరు జాగ్రత్తగా అయితే ఉండాలి కదా. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మంచిగా ఎలా అనిపించింది ఏమి అని కామెంట్ చేయండి.